Hi friends, welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ టైటిల్ చూసారు కదండి, ఆరు నూరైనా ఆగని ఆడవాళ్ళ పనులు అనమాట. అంతే కదండి, మన ఆడవాళ్ళ పనులు మాత్రము ఆరు నూరైనా ఆగవన్నమాట. హెల్త్ బాగాలేకపోయినా చేసుకోవాలి, లేటుగా లేచినా చేయాలి, కరెక్ట్ టైంకి అందరినీ పంపించాలని మన ఇంటి పనులు వంట పనులు మనమే చేసుకోవాలి కదండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కనుక కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఇలాంటి వీడియోస్ ఇంకా చాలామందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. అందుకోసమే ఒక వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి వీడియోని అయితే కంటిన్యూ చేసేయండి. ఇంకా మార్నింగ్ లేవ్వంగానే హడావుడి ఎలాగో ఉంటుంది, హడావుడి అంతా తగ్గిన తర్వాత పూజ అయితే చేసుకున్నామండి. ఫస్ట్ పూజ ఎందుకు షేర్ చేస్తున్నానంటే మంగళకరంగా ఉంటుంది కాబట్టి పూజ అనేది షేర్ చేస్తానన్నమాట. చామంతులు అయితే చాలా బాగా వస్తున్నాయండి. చామంతి పూలు, గులాబీలు చాలా తక్కువ రేటుకే చాలా మంచిగా పెద్ద పెద్దగా వస్తున్నాయి అన్నమాట. ఆ పూలతో దేవుళ్ళని నిండుగా అలంకరించేసుకొని పూజ అయితే పూర్తి చేసుకున్నామండి. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. పూజ పూర్తయిన తర్వాత అలా కూర్చునేసి అలా కొంచెంసేపు చూస్తూ ఉండాలనిపిస్తుందండి. ఇక వీడియో అయితే కంటిన్యూ చేసేయండి. మార్నింగ్ లెవ్వంగానే నాకైతే దేవుడి దేవుడి మొహం చూసేసి ఇంటి పనులు స్టార్ట్ చేసుకోవడం అలవాటు అనమాట. ఇంకా దేవుడి దగ్గరకు వచ్చేసరికి అక్కడ దీపం వెలుగుతూ ఉందండి. ఇంకా తర్వాత కిచెన్లోకి వచ్చేసి లైట్లు ఆన్ చేసుకొని ఇంటి పని అనేది స్టార్ట్ చేసుకుంటానండి. కిచెన్ అంతా నీట్గా సర్ది పెట్టేసుకున్నానండి. నైట్ మొత్తం నీట్గా తుడిచేసుకొని నీట్గా ఎక్కడ సామాన్లు అక్కడ పెట్టేసుకున్న తర్వాత ఇంకా రేపు మార్నింగ్ ఏం చేయాలి అని చెప్పేసి దానికి తగ్గ సామాన్లు కూడా తీసి బయట పెట్టేసుకుంటానండి. ఎందుకంటే మార్నింగ్ హడావుడి లేకుండా ఉంటుంది కదా అని చెప్పేసి. నిన్న ఇడ్లీకి వేసానండి. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అనమాట. ఇడ్లీ చట్నీ చేయాలి. అది కాక ఈరోజు అయితే పిల్లలకు lunch box కోసం అని చెప్పేసి మంచిగా టేస్టీగా ఉండే ఒక రైస్ రెసిపీ అనేది మీతో షేర్ చేస్తానండి. అదే meal maker pulav అనమాట. మీల్ మేకర్ వెజిటబుల్స్ అన్నీ కలిపి చేస్తాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారనమాట. అది చేయి మమ్మీ అని చెప్పేసి కన్నమ్మ అడిగింది, అందుకోసమే చేస్తున్నాను. ఇడ్లీ పిండి అయితే కొంచెం చలి వేస్తుంది కాబట్టి అంత పొంగట్లేదండి. ఓకే ఓకే కొంచెంగా ఫర్మెంట్ అయింది. సమ్మర్లో అయితే కనుక మొత్తం నిండుగా ఫర్మెంట్ అయ్యేది. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే వెజిటబుల్స్ ఉన్నాయండి, వాటిని తీసుకురావడం కోసం వెళ్తున్నాను అనమాట. రైస్లోకి వెజిటబుల్స్ కూడా వేస్తానండి. మీల్ మేకర్స్ అండ్ వెజిటబుల్స్ అన్నీ వేస్తానమాట. హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, కొంచెం వెరైటీగా ఉంటుంది కాబట్టి పిల్లలు ఇష్టంగా తింటారనమాట. ఫస్ట్ అయితే మీల్ మేకర్ బాయిల్ చేసుకోవడం కోసం అని చెప్పేసి ఒక బౌల్ అయితే స్టవ్ పైన పెట్టేసుకొని వాటర్ అయితే యాడ్ చేశానండి. మీల్ మేకర్స్ ఎప్పుడైనా కూడా మనం చల్ల నీళ్ళలో వేసేసి బాయిల్ చేయకూడదు అనమాట. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత మనము మీల్ మేకర్స్ అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా రైస్కి ఏమేమి వెజిటబుల్స్ కావాలో అవన్నీ కూడా వాటర్లో వేసి పెట్టుకుంటున్నానండి. ఇంకా ఈజీగా అన్నీ మనకు రెడీగా ఉన్నాయనుకోండి, టకటకా చేసేసుకోవచ్చు కదా అని.
ఇంకా వాటర్ బాయిల్ అయ్యేటప్పుడే ఆ వాటర్లోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసి తర్వాత మీల్ మేకర్స్ అనేది యాడ్ చేసుకుంటానండి. మనకి ఎంత అవసరమో అంతవరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మీల్ మేకర్స్ అనేది నేను కొంచెం చిన్న సైజువే తీసుకున్నానండి. కొంచెం పెద్ద సైజు కూడా దొరుకుతాయి. పెద్ద సైజు కన్నా కూడా ఇలా రైస్ ఐటమ్స్లో అయితే చిన్న సైజే బాగుంటాయండి. ఎందుకంటే మనకు సాల్ట్ అనేది మంచిగా పడుతుంది, లేకపోతే కానీ సప్ప సప్పగా అనిపిస్తాయి. ఇంకా రైస్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ పెట్టాను అనమాట. వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టాను, గ్రీన్ పీస్ కూడా వేసి పెట్టాను. ఇంకా మీల్ మేకర్స్ కూడా మనకు హాట్ వాటర్లో వేసాం కాబట్టి వాటర్లో వేయంగానే స్టవ్ బంద్ చేసేయాలండి. దాన్ని తీసి పక్కన పెట్టాను. అవి చల్లారిన తర్వాత వాటర్ అంతా పిండేసి రైస్లో యూజ్ చేసుకుంటాను. రైస్ నేను కుక్కర్లోనే చేసుకుంటున్నానండి. అందుకోసమే కుక్కర్ అయితే స్టవ్ పైన పెట్టేసి అందులో ఆయిల్ అయితే యాడ్ చేశాను అనమాట. బటర్ అయినా గీ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఆయిల్ వేడైన తర్వాత మసాలా దినుసులు అయితే యాడ్ చేస్తున్నాను. అదేనండి చెక్క, లవంగాలు, యాలక్కాయ అవన్నీ యాడ్ చేసేసి అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను అనమాట. ఆనియన్స్ ఇంకా మిగతా ఆవాలు కానీ జీలకర్ర కానీ ఏమీ యాడ్ చేయనక్కర్లేదండి. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత మనం వెజిటబుల్స్ అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. పిల్లలకైతే లంచ్ బాక్స్కు మంచి రెసిపీ అని చెప్పొచ్చండి. ఈజీగా అయిపోతుంది, టైం తక్కువ ఉంటుంది. పిల్లలు వెజిటబుల్స్తో పాటు మనము కర్రీ చేసి పెట్టినా కూడా పక్కన పడేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఇలా రైస్లో చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా హెల్దీ కూడా. మనకు కర్రీ చేసే ఓపిక లేనప్పుడు ఇలా చేసుకున్నాం అనుకోండి, కర్రీతో అవసరమే ఉండదన్నమాట. ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడైతే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే స్కిప్ చేశాను వద్దనుకొని. తర్వాత కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసేసి కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తానండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎందుకు స్కిప్ చేశానంటే అండి, ఈ మధ్య నేను హోమ్ మేడ్గా చేసినది అయిపోయిందనమాట. బయట తీసుకొచ్చింది ఉంటే అది వాడుతూ ఉంటే ఎందో వెగటుగా అనిపిస్తుంది, నాకే డౌట్ డౌట్గా ఉందనమాట. అందుకోసమే దాన్ని అయితే పక్కన పడేశాను. తర్వాత కొంచెం పసుపు అలాగే కొంచెం కారం అయితే యాడ్ చేశానండి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒక రెండు నిమిషాలు ఇలాగే ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులో మనము మీల్ మేకర్స్ అనేది యాడ్ చేసుకోవాలి. మీల్ మేకర్స్లో వాటర్ అంతా స్క్వీజ్ చేసిన తర్వాత యాడ్ చేశానండి. దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఇదే విధంగా ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుంటేనే మనకు ఏదైనా రైస్ ఐటమ్స్ కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. తర్వాత ఇందులో కొంచెం బిర్యానీ మసాలా కూడా యాడ్ చేస్తున్నానండి. బిర్యానీ మసాలా మన ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది వాడొచ్చు అనమాట. నేను ఇది వాడుతున్నాను కదా, ఇదే కావాలని ఏం లేదండి, మన ఇంట్లో ఏదన్నా వాడుకోవచ్చు. ఒకవేళ బిర్యానీ మసాలా ఏది లేకపోతే కనుక కొంచెం ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా యాడ్ చేసినప్పుడు బాగుంటుంది. దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత ఆల్రెడీ నేను వాష్ చేసి నానబెట్టుకున్నాను అనమాట రైస్. ఆ రైస్ అయితే ఇందులో యాడ్ చేసేసి రైస్ కూడా ఒక మనము ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మెతుకు మెతుకు అంటుకోకుండా మనకు నీట్గా వచ్చేస్తుంది అనమాట, చాలా బాగా వస్తుంది. ఆల్రెడీ అన్ని ఐటమ్స్ అయితే వేసానండి. రైస్ కూడా ఫ్రై చేశాను కదా. ఇప్పుడైతే ఎసురు యాడ్ చేస్తున్నానండి. ఇక్కడైతే నేను ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ చొప్పున ఇక్కడైతే యాడ్ చేశాను అనమాట. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మనకు సాల్ట్ సరిపోయిందో లేదో చూసేసుకొని అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకున్నాం అనుకోండి, రైస్ అనేది రెడీ అయిపోతుంది అనమాట.
మా పిల్లలు లేసే లోపే నేను ఇదంతా రెడీగా పెడతానండి. మా పిల్లలు లేసరికల్లా సిక్స్ అవుతుంది అనమాట. సిక్స్ కల్లా నేను రైస్ రెడీగా పెట్టేస్తాను. తర్వాత బ్రేక్ఫాస్ట్ అనేది కొంచెం లేట్గా చేస్తానన్నమాట. ఈరోజు ఇడ్లీనే కదండి, ఈలోపు నాకు టైం ఉంటే ఇంక నేను టీ పెట్టేసుకుంటున్నాను అనమాట. టీ పెట్టేసుకొని తర్వాత పోయి ఇంటి గుమ్మం ముందు ఊడ్చి ముగ్గు పెట్టాలన్నమాట. తర్వాత ఇడ్లీ పిండి కూడా కలిపేస్తున్నాను. ఇడ్లీ అనేది నేను సిమ్లో పెట్టేసుకొని నేను స్టీమ్ పెట్టుకుంటాను కాబట్టి నాకు టైం ఎక్కువ తీసుకుంటుందండి. ఒక ఫిఫ్టీన్ ఎయిటీన్ మినిట్స్ వరకు తీసుకుంటుంది కాబట్టి ఫస్ట్ అయితే నేను ఇడ్లీ పెట్టేసుకొని గుమ్మం ముందు ఊడ్చనీకైతే వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇడ్లీ ప్లేట్స్కి అయితే నేను ఆయిల్ అప్లై చేసేసి ఇడ్లీ పిండి వేసేసి స్టీమ్ చేసుకుంటానండి. స్టీమ్ కోసం అని చెప్పేసి ఆల్రెడీ వాటర్ అయితే నేను పెట్టేశాను స్టవ్ పైన, అది బాయిల్ అవుతూ ఉంది. తర్వాత నేను ఈ విధంగా ఇడ్లీ ప్లేట్స్లో ఇడ్లీ పిండి వేసేసుకొని స్టీమ్ కోసం పెట్టేస్తానమాట. ఎప్పుడైనా మనం వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మాత్రమే ఇడ్లీకి ఇడ్లీ ప్లేట్స్ పెట్టుకున్నాం అనుకోండి, ఇడ్లీ అనేది బాగా స్టీమ్ అవుతుంది. మనము చల్లగా వాటర్ ఉన్నప్పుడు మనం పెట్టామనుకోండి టైం ఎక్కువ తీసుకుంటుంది, అంత మంచిగా స్టీమ్ కాదనమాట. పిల్లల కోసం మాత్రమే వేస్తున్నానండి, కాకపోతే కొంచెం ఎక్కువ వేస్తానమాట. వేసినవన్నీ పిల్లలు తినట్లేండి, ఒక్కోసారి అసలు తినకుండానే వెళ్ళిపోతారు. చట్నీ కోసం అయితే ఇక్కడ నేనైతే కడాయిలో పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చిలో కొంచెం ఆయిల్ అయితే వేసానండి. తర్వాత జీలకర్ర వేసాను. ఇది మొత్తం ఫ్రై చేసుకుంటాను. నిన్న నేను పల్లీలు వేయించేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను కాబట్టి నేను ఇంకా పల్లీలు అనేది వేయించలేదండి. ఈ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకు అలాగే కొన్ని పుట్నాలు అయితే వేసానండి. ఆ పుట్నాలు డైరెక్ట్గానే వేయడం కాబట్టి ఇంకా ఇప్పుడు చివరిలో వేసేసి ఇంకా అది కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటానండి. అది చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే అనమాట. చట్నీ చాలా బాగుంటుందండి. ఈలోపు నాకు టీ కూడా బాగా మరిగిపోయింది. టీ తాగేసిన తర్వాత చట్నీ పట్టేసుకుంటాను. అల్లం టీ పెట్టుకున్నానండి, కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ లాగా అనిపిస్తుంది. ఒక సైడ్ అయితే పాలు పెట్టేశాను. ఇడ్లీ అయితే స్టీమ్ అవుతూ ఉంది. రైస్ అయిపోయిందండి. ఇంక ఇది కొంచెం చల్లారి పెట్టేసిన తర్వాత lunch box పెట్టేస్తానండి. చల్లారిన తర్వాత మాత్రమే రైస్ ఐటమ్స్ అయితే పెడతానండి. కొంచెం వెచ్చగా ఉంటే ఓకే, కానీ మరీ వేడివేడిగా అయితే పెట్టనండి, ఎందుకంటే పాడయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. వాళ్ళు ఎప్పుడో ఆఫ్టర్నూన్ తింటారు కదా, అందుకు. రైస్ అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా పొడిపొడిలాడుతూ వచ్చిందనమాట. మీల్ మేకర్స్ హెల్త్కి చాలా మంచిదండి. మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట. చాలా ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది ఈ మీల్ మేకర్స్లో. పిల్లలకు మనం రెగ్యులర్గా ఇచ్చామంటే పిల్లల గ్రోత్ కూడా చాలా బాగుంటుందండి. మీల్ మేకర్తో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి. లింక్స్ అనేది నేను ఒకసారి డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇదైతే చల్లారిపోయిందండి. ఇప్పుడైతే చట్నీ పట్టేసుకుంటున్నాను. ఇదంతా మిక్సీ జార్లో వేసేసుకొని తర్వాత కొంచెం పల్లీల పొడి కూడా వేసేసుకొని మనము అయితే గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడ నేను వాడిన మిర్చి అనేది మనం తినే స్పైసీని బట్టి అయితే యాడ్ చేశాను. ఒకసారి ఇదంతా కచ్చాపచ్చాగా పట్టిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం అల్లం ముక్కలు కూడా వేసేసి తగినంత సాల్ట్ అలాగే తగినంత వాటర్ వేసేసుకొని మనం గ్రైండ్ మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, చట్నీ రెడీ అయిపోతుంది. తర్వాత పోపు పెట్టేసుకోవడమే అనమాట. ఈ చట్నీ నేను ఇప్పుడు చూపించిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. పోపు పెట్టుకున్నా బాగుంటుంది, పెట్టుకోకపోయినా కూడా బాగుంటుంది అనమాట. తర్వాత మనం ఎంత లిక్విడ్ కన్సిస్టెన్సీ కావాలో దానికి బట్టి వాటర్ అనేది యాడ్ చేసేసుకొని ఇంకా పోపు పెట్టేసుకోవడమే.
పోపు అయితే ఆల్రెడీ నేను వేసేసానండి. ఇంకా ఇప్పుడు చట్నీలో వేసేసుకోవడమే. నేను పోపులో అయితే కరివేపాకు యాడ్ చేయనండి. నేను చట్నీలో వేసుకొని ఆ కరివేపాకు పైన నేను పోపు అనేది యాడ్ చేసుకుంటాను. చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను సాల్ట్ జార్స్ కనిపిస్తున్నాయి కదా, కొత్తగా కనిపిస్తున్నాయి కదా, కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే అడుగుతున్నారు ఎక్కడ కొన్నారక్క అని చెప్పేసి అడుగుతున్నారు. నేను మొన్న నాంపల్లి మేళాకి వెళ్ళాను కదండి ఎగ్జిబిషన్కి, అక్కడ కొన్నానమాట. ఒక్కొక్కటి నాకు ఫిఫ్టీ రూపీస్ పడ్డదండి. అంటే టూ సెట్ సెట్ వైజ్ ఇచ్చారనమాట, హండ్రెడ్ రూపీస్. నేనైతే టూ సెట్స్ తీసుకున్నాను. ఇడ్లీ కూడా అయిపోయింది. ఇంకా వాళ్ళైతే పిల్లలు తినేసి స్కూల్కి కూడా బయలుదేరేసి వెళ్ళిపోయారు. తర్వాత నాకు టెర్రస్ మీదకి వెళ్ళే పని ఉందండి ఈరోజు. కొంచెం మొక్కలకు వాటర్ వేయాలి. ఈరోజు అయితే స్కై అయితే భలే బ్యూటిఫుల్గా అనిపించింది. పిల్లలు వెళ్ళే టైంలో అలా బయటకు వచ్చి చూస్తే చాలా బాగా అనిపించింది. ఇలా క్యాప్చర్ చేసేసి మీకైతే ప్రజెంట్ చేస్తున్నాను అనమాట. భలే ఉంది కదా, మేఘాలు అయితే భలే ఉన్నాయన్నమాట. ఈరోజు టెర్రస్ పైకి అయితే మా వారు వెళ్ళిన తర్వాత వెళ్ళానండి. మా వారికి lunch box కోసం ఈరోజు రైసే పంపించానమాట. తను అడిగారు రైస్ పంపించమని, అందుకోసమే నేను రైసే పంపించేశాను. మొన్న మధ్య కొత్తిమీర వేసానండి. చూడండి ఎంత బాగా పెద్దగా అయిపోయిందో. ఈ కొత్తిమీరతో చట్నీ చేయాలనిపిస్తుంది. ఇంట్లో అయితే మార్కెట్లో తెచ్చిన కొత్తిమీర కొంచెం ఉంది కాబట్టి దీన్ని అయితే హార్వెస్ట్ చేయలేదండి. చాలా బాగుందన్నమాట కొత్తిమీర అయితే, చాలా ఎక్కువ కూడా వచ్చింది. దీన్ని హార్వెస్ట్ చేసినప్పుడు అయితే చూపిస్తానులేండి. కొత్తిమీర అయితే సరిగా మొలవదు, సరిగా ఇది పెరగదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం కదా. నాకైతే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఆ మధ్య పెట్టిన బీరపాదులు కూడా చాలా బాగా పెరుగుతున్నాయి అన్నమాట. గార్డెన్ టూర్ చేయండి అక్క అని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. ఇవన్నీ పెద్దగా అయిన తర్వాత ఖచ్చితంగా చేస్తానండి. ఇంకా కొన్ని మొక్కలు అయితే పెట్టాలి. ఆ మొక్కలు కూడా ఫుల్గా పెట్టిన తర్వాత అవి బాగా గ్రో అయిన తర్వాత చేద్దామని చెప్పేసి అనిపించింది అనమాట. అందుకోసం అవాయిడ్ చేస్తూ వస్తున్నాను. సారీ అండి, ఏమీ అనుకోవద్దు. గులాబీ మొక్కలకైతే చిగుళ్ళు అయితే చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. ఆ మధ్య పెట్టిన ఇంకా కొన్ని చిక్కుడు పాదులు, అలాగే కొన్ని కాకర పాదులు ఇవి కూడా చాలా బాగా వచ్చాయన్నమాట. మొన్న తోటకూర వస్తేనే కూర కూడా చేసేసానండి. చాలా బాగుందనమాట. ఎంతైనా మన గార్డెన్లో కోసినవి అలా చేసేసుకొని ఇలా కో అలా కోసేసుకొని ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుంది కదండి. మొక్కలకు వాటర్ పెట్టేసి అయితే వచ్చేసానండి. మొన్న సంక్రాంతికి అరిసెలు చేశాను కదండి, అందులో కొంచెం పాకం తీసి పక్కన పెట్టానండి. మొన్న సంక్రాంతికి చేసిన అరిసెలు అయిపోయాయి అనమాట. అరిసెలు ఎప్పుడైనా కూడా ఫ్రెష్గా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటాయండి. అందుకోసమే నేనైతే ఎప్పుడైనా అరిసెలు చేసినా కూడా ఇలా కొంచెం పాకం తీసి పక్కన పెట్టేసుకొని చేసిన అరిసెలు అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకుంటానమాట. అందుకోసమే ఈరోజు అయితే చేద్దామని ఇలా చేస్తూ ఉన్నాను. ఎంత బాగాలేకపోయినా, ఎంత రెస్ట్ తీసుకోవాలనిపించినా కూడా మొత్తం పని అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాతనే రెస్ట్ తీసుకుంటానండి. అలాగే అందరూ ఉంటారులేండి. నాకు అదే అనిపించింది అనమాట. మన అలుపు సులుపు లేకుండా ఆ పని చేస్తూనే ఉంటాము. ఇంకా ఇంచుమించు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ అరిసెలు అయితే అయ్యాయండి. నేను అరిసెలు ఒత్తకుండా ఈ విధంగానే చేశానమాట. అరిసెలు ఒత్తితే నాకు అంత ఎక్కువగా ఇష్టం ఉండదు. ఈ విధంగా చేస్తేనే బాగుంటుందన్నమాట. నా చిన్నప్పటి నుంచి కూడా ఇలాగ హోల్ చేసేసుకుని తిన్న అరిసెలు చాలా బాగుంటాయి అన్నమాట. వీటిని అప్పచ్చులు అంటామన్నమాట మేమైతే.
చేయడం అయితే అయిపోయిందండి. ఇంకా ఇవి చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాతనే డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు వేసామనుకోండి ఒకదానికొకటి అంటుకుపోతాయి అన్నమాట. కొంచెం స్మెల్ కూడా వస్తాయి, ఎక్కువ రోజులు స్టోర్ ఉండవు. ఇవి మహా అంటే ఒక వన్ వీక్ వరకు ఉంటాయిలేండి. నేనే ఎక్కువగా తింటున్నాను ఈసారి అరిసెలు అయితే. అరిసెలు ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. సంక్రాంతికి పిండి వంటలు అయిపోయాయండి, అప్పుడే ఎక్కడైపోతాయిలేండి. చాలా చాలా చేసుకొని ఉంటాం కదా సంక్రాంతి అంటేనే పిండి వంటలు, రంగవల్లులు, పతంగులు, అలాగే అలాగే కొడికూర, చిల్లుగార ఇవన్నీ ఉంటాయి కదండి. ఇక్కడ నేను డబ్బాలో టిష్యూ పేపర్ వేసేసి దానిపైన అరిసెలు అయితే వేస్తున్నానండి. ఎందుకంటే ఈ అరిసెల్లో కొంచెం ఆయిల్ అయితే ఉంటుంది. ఆయిల్ మనకు బయట రిలీజ్ అయిన ఆయిల్ అనేది మనకు టిష్యూ పేపర్ పీల్చుకుంటుంది కాబట్టి అలాగైతే టిష్యూ పేపర్ వేసేసి దానిపైన అయితే నేను అరిసెలు అయితే వేస్తానండి. ఇలాగే నేను సెట్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఈసారి సంక్రాంతి అయితే నాకు అలా వచ్చి ఇలా వెళ్ళిపోయిందని అనిపించిందండి. చల్లగైన తర్వాత నేను డబ్బాలు అయితే స్టోర్ చేసుకుంటున్నానండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.